ప్రశాంతతే ఉంటుంది. కాబట్టి తనలో ఏ విధమైనటువంటి చలనం లేదు. కానీ చలనాలంతా కూడా ఇవి విషయాలకు సంబంధించి అనిత్యమైనటువంటి దొర్లిపోతూ ఉండినా, అనుభవాలు కదిలిపోతూ ఉండినా ఆనంద స్వరూపంగా తాను ఉంటాడు. అనుభవాలు వచ్చాయి, తాను ఉన్నాడు. అనుభవాలు లేవు, తాను ఉంటాడు. అనుభవాల్లో అలజడి, తనలో అలజడి కదా, ఆనందం, కేవలం ఆనందం. స్వానందభావే పరితుష్టిమంత స్వశాంత సర్వేంద్రియ వృత్తిమంత. నాంతం న మధ్యం న బహిః స్మరంతః. స్మరంతః నా. ఇప్పుడు మనం ఎట్లంటే ఏదో దాన్ని స్మరిస్తూ ఉంటాం, విచిత్రంగా స్మరిస్తాం. ఇంట్లో ఉండేటప్పుడు ఆఫీసు గురించి ఆలోచిస్తాం, ఆఫీసుకు పోతే కొంపని గురించి ఆలోచిస్తాం. విచిత్రమైన వ్యవహారం, ఒకటి కాదు మనతో. ఇప్పుడు ఇంట్లో ఉంటాడు, ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేస్తుంటాడు తెలుసా? అందుకని కొందరు భార్యలు భర్తలు ఏం చెప్పినా వినరు. కొందరు చెప్పారు నాకు, క్యాసెట్ పెట్టేస్తుంటాం స్వామీజీ అని. ఎందుకు ఎందుకనమ్మా అంటే ఏ ఏదేదో చెప్తాడు స్వామీజీ, ఏదేదో ఆయన రాసిన ఫైల్స్ అయితేనేమి, అది ఇది వాళ్ళ ఆఫీసర్ ఏమన్నా. నిజంగా ఇవన్నీ మాట్లాడకూడదు ఇళ్లల్లో. దేనికి చెప్పండి? వాళ్ళకి చిరాకు, ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు. ఇంక వాళ్ళు మొదలుపెట్టి వాళ్ళు పొయ్యి అదంతా మొదలుపెట్టారు కూడా చెప్పడానికి, వాళ్ళకి సెగ తగులుతుంది మళ్ళీ. ఏ పచ్చడి ఎట్లా చేయాలంటే, కాకరకాయ ఎట్లా చేయాలంటే చేదు వచ్చేస్తుంది, అనవసరం. ఇప్పుడు ఆఫీసు పోయి ఆఫీస్ పని చేసుకొని రావడం, ఇంట్లో ఉండడం, ఇంట్లో భార్య పిల్లలు వాళ్ళని సుఖపెట్టడం ఆనందంగా, అంతేగాని ఇక్కడికి వచ్చేసి ఆఫీసులు ఎట్టుంది ఎట్లుంది, నేను నేను ఇంజనీరు, నేను ఒక డ్యామ్ కట్టాను, కూలిపోయింది, అందరు పోయారు, నేను ఒక్కడున్నాను, ఇవన్నీ అనవసరం కదా వాళ్ళకి. వాళ్ళకి ఎందుకు ఇవన్నీ? నేను డాక్టరు అని ఎంతమందిని చంపేశాను, ఇంకా మీరు మిగిలి ఉండారు, ఇవన్నీ ఎందుకు ఇవన్నీ చెప్పండి. అందువల్ల ఇంటికి వచ్చినప్పుడేమో ఆఫీస్ విషయాలు మాట్లాడతాడు, అక్కడికి పోయి అక్కడ పనిచేయడు మళ్ళీ దొంగ. అక్కడికి పోయి అక్కడ ఒక్క ఫైల్ రాయుడు, రాస్తే దేశం ఎట్టినందుకుంటు అస్సలు రాయుడు. రాశాడంటే మాత్రం దానికి ఏదో చాలా భారం ఉంటుంది వెనక, పేపర్ వెయిట్, అర్థమవుతుంది. మళ్ళీ అక్కడికి పోయినప్పుడు చెప్తాడు, అసలు చేయని పక్క వాడితో మాట్లాడుతూనే ఉంటాడు. మీరు కావాలంటే చూడండి, ఆఫీసు పోయి నేను పోను అవసరం లేదు, సర్వజ్ఞత్వం ఇది. ఇప్పుడు ఆడికి పోయినాడంటే చాలు ఏదో మాట్లాడతా. మా ఆవిడండి అసలు పద్ధతి ఆవిడదేనండి, ఇల్లంతా కూడా శుభ్రంగా పెట్టుకుంటుంది, నన్ను శుభ్రంగా పెట్టుకుంటుంది, పిల్లల్ని శుభ్రంగా, అనవసరం. పిల్లల్ని గురించి ఎత్తుకుంటాడు, మా పెద్దోడు ఇట్లా చదువుతాడు, మా చిన్నోడు ఏదో ఒకటి ప్రోస్ అండ్ కాన్స్ ఏదో ఉంటాయి, ఒకటే ఉండదు. అది రివర్స్లో ఉండొచ్చు, నెగిటివ్గా ఉండొచ్చు, పాజిటివ్గా ఉండొచ్చు. మొత్తానికి కొంపని తీసుకెళ్ళి కార్యాలయంలో పెడతాడు, కార్యాలయం తీసుకొని వచ్చి కొంపలో పెడతాడు కనుక ఎక్కడ ఉండాలని అక్కడ ఉండడు కనుక సుఖం ఉండే అవకాశమే లేదు. ఈ ఒక్కడే ఈ కౌపీనమంతః this guy knows where he should be. ఆనందం ఇక్కడ ఉంది కనుక అవన్నీ ఉంటే ఉంటాయి. అందరినీ చూసి ఇది చిద్విలాసం. చిద్విలాసం అస్సలు నిజం చెప్తున్నా, బ్రహ్మజ్ఞానం మీద దృష్టి ఉండేవాడి మనసులో మనం ఉండామనుకుంటారు చూడండి, అంతకు మించిన మాయ ఇంకోటి లేదు ఈ ప్రపంచం. అసలు ఎంటరే గారు, ఎంటరే గారు, ఎంటర్ అయితే ఇంక బ్రహ్మజ్ఞానం లేదాడ. ఇప్పుడు ఈయనలాగానే కార్యాలయంలో కొంప కొంపలో కార్యాలయం లే, తను ఆనందంలో ఉంటేనే ఎదుటి వాళ్ళని ఆనందంలో పెట్టగలడు. తను దుఃఖంలో ఉండి ఎదుటి వాళ్ళని ఎట్లా ఆనందంలో పెడతాడు? ఇప్పుడు అర్థమైందా మీకు? స్వానంద భావే పరితుష్టిమంత స్వశాంత సర్వేంద్రియ వృత్తిమంత నంతం న మధ్యం న బహిస్మరంత. లోపల బయట చూడండి, మధ్యలో వీటిని స్మరంత న, వాటిని గురించి ఆలోచించడు. అంటే బయట అంటే ఆఫీసు, లోపలంటే కొంప అనుకోబాకండి, మీకు అర్థం కావడం కోసం అన్నా నేను. ఎందుకో తెలుసా? అవి ఉంటే కదా ఆలోచించాలి. లోపల గురించి ఆలోచించడు. న స్మరంత ఎవరు? భాగ్యవంత, జీవన్ముక్త. ఎందుకు ఆలోచించాడు స్వామీజీ? దేనికి లోపల సార్? Tell me. లోపలంటే దేనికి లోపల? అది దేహానికి లోపల అవసరం లేదు. దేహం తనలో ఉంది సార్, తాను దేహంలో కాదు. దేహం విషయం. దేశం విషయంకి వస్తే, దేశం విషయంకి వస్తే అది కూడా అదే. ఇప్పుడు సృష్టి ఉంది, సృష్టిలో భగవంతుడు ఉన్నాడా, సృష్టి బయట భగవంతుడు ఉన్నాడా చెప్పండి? అది చెప్పాను ఇంతకుముందు, మర్చిపోయారు కదా. సృష్టిలో భగవంతుడు ఉన్నాడంటే బయట లేడని అర్థం. అంటే సృష్టికి బయట ఇంకేదో ఉందని అర్థం. సృష్టి బయట భగవంతుడు ఉన్నాడు అని అంటే సృష్టి భగవంతుడి కన్నా వేరుగా ఉందని అర్థం, ఆయన ఇక్కడ లేడని అర్థం. కనుక భగవంతుడే సృష్టి, భగవంతుడే సృష్టి, ఉన్నది తానే. అర్థమైందే? మట్టి కుండలో మట్టి బయట ఉందే, కుండ లోపల ఉందే? అదే అడ అధ్యాస. జగత్ ఏదైతుందో అధ్యాస, లోపల బయట అనేది లేనే లేదు. వాస్తవం చెప్పాలంటే అనాది మధ్యంతం, ఆది లేదు, మధ్యం లేదు, అంతం లేదు. అది పరమేశ్వరుని యొక్క స్వరూపం. ఆది మధ్యాంతరహితుడు కదా. ఉండేది ఆయన ఒక్కడే. అప్పుడే నీకు స్వానంద భావే పరితుష్టిమంతః. ఆయనకన్నా అన్యంగా రెండో వస్తువు ఉన్నదనుకోండి, అది మిథ్య, లేకుండా ఉన్నదే. ఎట్లాగూ రజ్జు సర్పవత్. స్వామీజీ చెప్పు, సర్పం ఎక్కడుంది చెప్పు నువ్వే. త్రాడు పైనున్నది స్వామి, అయితే లోపల దూరు. త్రాడు లోపలున్నది స్వామి, త్రాడు చివర ఉన్నది స్వామి, తాడు మొదల్లో ఉన్నది స్వామి. లే, మొత్తంలో ఉంది. ఎందుకో తెలుసా? మొత్తంలో లేదు కనుక.
ఆది మధ్యాంతరహితం కాబట్టి నాంతం న మధ్యం న బహిః స్మరంతః. కాబట్టి బాహ్యము నాయన, బాహ్యము ఆంతర్యం అనేటువంటిది ఓన్లీ సీమింగ్లీ నీకు కనపడుతూ ఉంది ఉన్నట్టుగా, ఇవ ఇవ యాజ్ దో ఉన్నట్టుగా కనపడుతుంది కానీ ఉండేది మాత్రం ఒకే వస్తువు గనక నిత్యానందైక రసం ప్రజ్ఞాన ఘనస్వరూపం. జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయ భేద నాస్తి నాస్తి. ఎప్పుడైతే జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయ భేదాలు లేవో ఆది మధ్యాంతాలు కూడాను ఉండేందుకు అవకాశం లేదు. ఇది శాస్త్రీయంగా మనసుకి ఎక్కించుకోవాలి. కేవలం మేధస్సుకు దొరికేది కాదు ఇది. అందువల్ల గురుముఖతః వినాలన్న కారణం అదే. ఇప్పుడు చూస్తున్నారా, మనం మామూలుగా చదివేదానికి మనం విచారిస్తూ పోవడానికి ఎంత తేడా కనపడుతుందో. కాబట్టి ఇంటలెక్ట్ ఉండొచ్చు, you may be an intellectual, but truth is beyond the intellect. దాన్ని అర్థం చేసుకోవడానికి ఒక పద్ధతి ఉంది, దాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మెథడాలజీ ఉంది, బోధనా విధి ఉంది. అలా చూసినప్పుడే ఇది అర్థమవుతుంది. ఎలాగూ నేనేదో పొందాలని కాదు, నేను పొందే ఉన్నాను తెలియడం లేదు, అదే నా స్వరూపం. ఇది నీకు అర్థమైందంటే నిత్యతృప్త నిరాశ్రయ స్వానందభావే పరితుష్టిమంత స్వశాంత సర్వేంద్రియ వృత్తిమంత నాంతం న మధ్యం న బహిస్మరంత కౌపీనవంత ఖలు భాగ్యవంత.
ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः।